అత్యంత కృప కలిగిన యేసు క్రీస్తు నామములో వాక్యాన్ని వింటున్న బిడ్డలందరినీ కూడా దేవుడు సమృద్ధిగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ ఎలాగున్నారు? బాగున్నారు కదూ? ఉదయం లేచి ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని చదువుకున్నారా? ఎగ్జామ్స్ అండి బాబు, ఈరోజు కూడా బైబిల్ ఏం చదువుతారనుకుంటున్నారా? ఏ ఎగ్జామ్ అయినా ఏ కార్యక్రమమైనా ప్రార్థన ద్వారా మాత్రమే మనం ఆ ఎగ్జామ్లో మంచి విజయాన్ని సాధించగలం. ఎందుకంటే కొలసి 2:3 ప్రకారం బుద్ధి జ్ఞానముల సర్వ సంపదయు ఆయన యందే గుప్తమై ఉన్నవి. యెహోవాయందు భయభక్తులు లెస్సైన జ్ఞానాన్ని కలిగిస్తూ ఉంటాయి. మీ స్వశక్తి మీద, మీ స్వబుద్ధి మీద ఆధారం చేసుకోక దేవుని మీద ఆధారపడి ప్రార్థనాపూర్వకంగా మీ ఎగ్జామ్స్ కొరకు మీరు సిద్ధపడినట్లయితే దేవుడు తప్పకుండా మీకు జయమును అనుగ్రహిస్తాడు. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం తెలియజేస్తుంది, నీ శక్తి వంచన లేకుండా నువ్వు కష్టపడు, తర్వాత మిగిలిన భారమంతా దేవుని మీదవే. దేవుడు తప్పకుండా మీకు జయమిచ్చే దేవుడై ఉన్నాడు. బిడ్డారా, ఒక 2-3 విషయాలు మిమ్మల్ని బలపరచుట కొరకు వాక్యములో ఉన్న సందర్భాలు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. గొలియాతు చాలా పెద్దగా ఉన్నాడు, 6 మూరల జానడు ఎత్తున్నాడు. బాలుడైన దావీదు అని రాయబడి ఉంది. దావీదేమో బాలుడు, గొలియాతేమో అంత ఎత్తున్నాడు. సమస్య చాలా పెద్దది. మరి బాలుడేమో చిన్నవాడు, దావీదేమో చిన్నవాడు. కానీ యుద్ధము యెహోవాదే అని బయలుదేరి అంత పెద్ద సమస్యను కూడా, అంతటి గొలియాతును కూడా చంపడానికి కారణం చెప్పనా? అతనికి దేవుని మీద ఉన్నటువంటి అంచెలంచెల విశ్వాసం. దేవుని బిడ్డలారా, మొదటిసారి పబ్లిక్ ఎగ్జామ్ కదా, అమ్మో అని మీకు భయం పడుతుందేమో అంటున్నాను కదా. అది గొలియాతు లాంటి కష్టమైన ఎగ్జామ్ అయినా, ఒకవేళ మిగిలిన వారు గొలియాతు లాంటి భయంకరమైన సమస్యలైనా పరిస్థితులైనా దావీదు వలె దేవుని మీద అంచెలంచెల విశ్వాసాన్ని కలిగి ఉంటే దేవుడు తప్పకుండా విజయాన్ని మీకు అనుగ్రహించువాడై ఉన్నాడు.
యెహోషాపాతు దగ్గర సైన్యం లేదు, బలం లేదు, చాలా తక్కువ బలం. కానీ శత్రు సైన్యం అయితే చాలా ఎక్కువగా ఉంది, వారు బలశూరులయ్యారు. బిడ్డ, యెహోషాపాతు యూదా ప్రజలందరినీ పిలిచి మందిరములో కూర్చోబెట్టి ప్రార్థన చేయించడం మొదలుపెట్టారు. అయ్యా, ఏమి చేయుటకైనను మాకు శక్తి చాలకున్నది, నీవే మాకు దిక్కు, నీవే మాకు మొక్కు, నీవే మాకు ఆధారం అని ప్రార్థిస్తూ ఆరాధించడం మొదలుపెట్టాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆశ్చర్యకరమైన అద్భుతం చెప్పమంటారా? యెహోషాపాతు పక్షమున దేవుడు యుద్ధాన్ని చేసి యెహోషాపాతుకు జయమిచ్చిన దేవుడు ఈరోజు నీ జీవితములో రాసే ఎగ్జాములో కానీ, నువ్వు పోరాడే ప్రతి సమస్యల్లో కానీ దేవుడు నీ పక్షాన ఉండి కార్యము నెరవేర్చడానికి ఇష్టపడుతున్నాడు. మళ్ళీ చెప్తున్నాను, సమస్య పెద్దదై ఉండొచ్చు, నీ ప్రభువుకి ఆ సమస్యను చెబితే నీ ప్రభు సమస్య కన్నా గొప్పవాడు. బిడ్డలారా, చిన్న దోణి మీదకి పెద్ద తుఫాను వచ్చింది. చిన్న దోణి మీదకి పెద్ద తుఫాను వచ్చింది. ఆ దోణిలో యేసయ్య ఉండినందువల్ల, ఆ దోణిలో యేసయ్య ఉండినందువల్ల గాలి తుఫానులు గద్దించబడి చల్లారిపోయాయి. దైవ జనాంగమా, దేవుని బిడ్డలారా, నా ప్రియ దేవుని కుమార్తెలారా, కుమారులారా, మీ కుటుంబంలో కూడా మీ చిన్న కుటుంబం మీదకి అనేక సమస్యలు వస్తున్నాయేమో, భయపడకు, యేసయ్యను చేర్చుకో. యుద్ధము యెహోవాదే అను, అయితే మీరే మాకు దిక్కు అని యెహోషాపాతులాగా పరిపూర్ణంగా దేవుని మీద ఆధారపడు. దేవుడు తప్పకుండా ఆ సమస్యలో నుంచి విజయాన్ని ఇస్తాడు. ఈ ఎగ్జామ్స్లో మీకు జయాన్ని ఇస్తాడు. మీ కుటుంబంలో గొప్ప పరిష్కారం, గొప్ప విడుదల దేవుడు నీకు అనుగ్రహించబోతున్నాడు. ఎగ్జామ్కి వెళ్ళే పిల్లలు, నేనే కష్టపడ్డాను, మిగిలిన భారమంతా ప్రభు మీద వేస్తున్నా, నా యేసయ్య నాకు జయమిస్తాడు అని నమ్మకంతో, విశ్వాసంతో ఎగ్జామ్ సెంటర్కి వెళ్ళండి తల్లులు. తల్లులు, మీ బిడ్డల కొరకు మీ పిల్లలు ఎగ్జామ్ రాస్తున్న సమయంలో ఇంటి దగ్గర ఉండి దయచేసి మీ బిడ్డలకిచ్చే ఏదైనా విలువైన బహుమతి, ఏదైనా గొప్ప బహుమతి ఉందంటే మీ పిల్లలు ఎగ్జామ్ రాసే సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవుని మందిరానికి వెళ్ళి ప్రార్థన చేయండి. దేవుడే గొప్ప కార్యం చేస్తాడు. చూడండి దయచేసి బిడ్డారా, యుద్ధం చేస్తున్నప్పుడు అనగా మోషే కొండ మీద ఉండి ప్రార్థిస్తున్నాడు, యెహోషాపాతు యుద్ధము చేయిస్తున్నాడు. అమాలేకీయులు పెద్ద గొప్ప సైన్యమే, కానీ కొండ మీద ఉండి మోషే ప్రార్థన చేస్తుంటే కొండ కింద ఉన్న యెహోషువకు దేవుడు సహాయాన్ని పంపించి జయమిచ్చిన దేవుడు ఈరోజు మీ కుటుంబాల్లో, మీ బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరగాలి అంటే దయచేసి దైవ జనాంగమా, మీరు మీ బిడ్డల కొరకు ప్రార్థించండి. ఆ ఎగ్జామ్ టైంలో మరొక్కసారి తెలియజేస్తున్నాం, యుద్ధము యెహోవాదని దేవుని మీద ఆధారపడి జయాన్ని పొందాడు దావీదు గారు. నీవే మాకు దిక్కు, నీవే మాకు ఆధారమని ప్రార్థించి జయమును పొందినారు యెహోషాపాతు గారు. దైవ జనాంగమా, కొండ మీద మోషే ప్రార్థించడం ద్వారా జయాన్ని పొందారు. దయచేసి ఆనాటి ఇశ్రాయేలీయులు, ఈరోజు నీ బిడ్డలు, ఈరోజు నీ కుటుంబంలో ఉన్న ప్రతి వ్యక్తి జయము పొందాలి అంటే దయచేసి ప్రార్థనాపూర్వకంగా నీ బిడ్డలు ఎగ్జామ్ పంపించండి, ప్రార్థన చేయండి. అది ఎగ్జామ్ అయి ఉండొచ్చు, ఒకవేళ సమస్య అయి ఉండొచ్చు, ఏదైనా నా యేసయ్య దానికి నీ పక్షాన విజయాన్ని అనుగ్రహించే దేవుడైనాడు. కాబట్టి అటువంటి విజయము, అటువంటి సంతోషము, అటువంటి సమస్యల పరిష్కారము దేవుడు మన కుటుంబాలకు అనుగ్రహించునుగాక. ఆమేన్. తండ్రి నీకు వందనాలైనా. ఎగ్జామ్ రాసే వారి కొరకు మరియు కుటుంబాల కొరకు ప్రత్యేకంగా కొన్ని మాటలు ఈరోజు తెలియచేయడానికి ఇచ్చిన కృప కొరకే వందనాలు. మరి ముఖ్యంగా ఎగ్జామ్ రాస్తున్న బిడ్డలను దర్శించండి, ధైర్యపరచండి. అయ్యా ఎగ్జామ్ అదేదో పెద్ద భూతం అని ఊహించుకోక, నా యేసయ్య నాలో ఉన్నాడు, నా యేసయ్య నాకు జయమిస్తున్నాడు అని విశ్వాసంతో ధైర్యంగా నమ్మకంగా నీ మీద ఓ ప్రభు ఎగ్జామ్కి వెళ్ళి చక్కగా రాసి జయం పొందే కృప ఎగ్జామ్ రాసే బిడ్డలకు, అలాగే ప్రభు కుటుంబంలో అనేక సమస్యల చేత నలిగిపోతున్న వారు నా యేసయ్య నాకున్నాడు, ఈ సమస్యను పరిష్కరించగలిగింది నా యేసయ్యే, నా యేసయ్యే ఈ యుద్ధాన్ని, నా యేసయ్య ఈ సమస్యను పరిష్కరిస్తాడని నమ్మకంతో ఉన్న బిడ్డల జీవితాల్లో గొప్ప కార్యాలు జరిగించి ఆశీర్వాదం ఇచ్చి మేలుతో నింపి ఆరోగ్యం ఇచ్చి వర్ధిల్లింప చేయమని, మహిమ పొందమని మహిమ కలిగిన యేసు నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థనా వసతి కొరకు నా సెల్ నంబర్ 9866958571. ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండును గాక. ఆమేన్.